హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. కొంతమందికి పాదాలు ఊరికూరికే వాస్తూ ఉంటాయి. కొంతమందికి ప్రయాణం చేసినప్పుడు కూడా చాలా వాపులు వస్తూ ఉంటాయి. అలాంటి వారు ఒక బకెట్లో వేడి నీటిని తీసుకొని ఆ వేడి నీటిలో మీ పాదాలు పెట్టేంత వేడి చూసుకొని దానిలో కొద్దిగా సైంధవ లవణం వేయండి. ఆ నీటిలో మీ పాదాలను ఒక 20 నిమిషాల పాటు ఉంచి తర్వాత బయటికి తీసేయండి. ఇలా రోజు 2 సార్లు చేయటం ద్వారా పాదాల వాపు నుంచి విముక్తి పొందవచ్చు. అవసరమైన వారు ట్రై చేసి చూడండి.